ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం కార్తీక మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది? నవంబర్ కార్తీక మాసంలో కర్కాటకానికి అధిపతి అయినటువంటి చంద్రుడు, కర్కాటకంలో కుజుడు నీచబడ్డాడు, అష్టమందు శని. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పని. భాగ్యంలో రాహు, లాభస్థానంలో గురుడు. ఇక్కడ ఒక గమ్మత్తుంది. కర్కాటక రాశి వారికి ఎంత డబ్బు ఖర్చు అయినా అంతకంత లాభం ఉన్నది అన్నటువంటి విశేషాన్ని గురుడు కనపడుతున్నాడు. అయితే పంచమ స్థానంలో శుక్రుడు బుధుడితో కలిసి ఉన్నాడు. పంచమానికి అధిపతి అయినటువంటి కుజుడు కర్కాటకంలో నేర్చిబడి ఉన్నాడు. కర్కాటకం ఎప్పుడు కూడా కుజుడు ఎప్పుడు కూడా నీచమే. అంటే వీళ్ళకి చంద్రమంగళ రాజయోగమే. కుజుడు ఉన్నటువంటి రాజయోగం అవ్వాలి. కుజుడు అక్కడ నీచబడ్డాడు. నీచబడ్డాడు అంటేనండి యోగ భంగం చేస్తున్నాడు, యోగాన్ని భంగం చేస్తున్నాడు. అష్టమ శని, షష్ట అష్టకములు కష్ట నష్టములు అన్నది శాస్త్ర సమ్మితమైనటువంటి విషయము అయినప్పటికీ అష్టమాధిపతి అష్టమందు, షష్టమాధిపతి షష్టమందు ఉంటే షష్ట అష్టక దోషములు వర్తించవు. వాస్తవం. అయితే వీళ్ళు ఏంటంటే మొండి వాళ్ళు, గట్టి వాళ్ళు, సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు. కర్కాటకం ఏంటంటే వాళ్ళ గంభీరత్వం. అందుకని ఒక ఇండికేషన్ ఏముందంటే ఒక పీతను ఇచ్చారు చూడండి మీరు. అవన్నీ కూడా ఋషీశ్వరులు పెట్టినటువంటి ఇవన్నమాట. ఒక మనం ఎలక్షన్కి వెళ్తున్న కోడిస్తారు, గుర్తులు ఇస్తారు, ఎలక్షన్ గుర్తులు అంటారు. అలాగా ఈ రాశులకి ఏముందంటే గుర్తులు అనమాట. ఆ గుర్తులు ఏముందంటే ఎందుకు ఉందండి అంటే ఆ గుణగణాలు కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు పట్టు ఎక్కువే, కానీ వాళ్ళు ఏముందంటే గంభీరం ఉన్నప్పటికీ కూడా, ఆకారం భీకరంగా ఉన్నప్పటికీ కూడా అతి భయస్థులు, ధైర్యాన్ని ప్రదర్శిస్తారు తప్ప ధైర్యవంతులు కారు. ఇది ఏముందంటే ఒక ఇండికేషన్, ఆ ఇండికేషన్ ప్రకారంగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి గోచారంలో కుజుడు నీచబడ్డాడు, అష్టమంలో శని ఉన్నాడు. అష్టమంలో ఉన్నటువంటి శని మనకేం చేస్తున్నాడంటే ఆరోగ్య భంగం చేస్తున్నాడా, హెచ్చరిస్తున్నాడా? ఇక్కడ కష్టాలు నష్టాలు లేవన్నారు కదా స్వచ్ఛాత్రపతి అయినప్పటికీ నిప్పు కాలుతుంది, నిప్పుకు సెగ ఉంటుంది. ఆ సెగను తట్టుకునే శక్తి మీకు ఉండాలి.
ఇబ్బంది లేదు, ఏదో ఇబ్బందిని సృష్టిస్తాడు ఆయన. ఒక పరీక్ష పెడతాడు. ప్రశ్నాపత్రం ఇచ్చినటువంటి వాడు ఆ ప్రశ్నలో ఏ విధంగా మనం ఎదుర్కొంటున్నామో, దాన్ని పాస్ అవుతున్నామా లేదా దాన్ని పరీక్ష పెడుతుంటాడు. ఆ పరీక్షకి ఏముందంటే మనం తట్టుకోగలిగి ఉండాలి. మనకేం కష్టం చేసాడు, నష్టం కలిగించాడు, కానీ ఆ పరీక్షలో మనం ఎదురవుతుంటాయి. కుటుంబ సమస్యలు పెరుగుతుంటాయి, కుటుంబ బాధ్యతలు పెరుగుతుంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ ఆరోగ్యంలో ఉన్నటువంటి ఆందోళనకరమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. ఏమైపోదు, కానీ ఆ బెంగతో జీవిస్తారు. ఆ బెంగ ఎటువంటిదంటే మనిషిని అలా దయించేస్తుంటుంది. మనోవేదన గురికి కాకూడదు. మనోవేదన అంటే మనసులో ఏదో బాధ పెట్టుకొని జీవించడం సామాన్యమైనది కాదు. పైకి బాగానే కనబడతారు, ఆకారం బేకారం భీకరంగానే ఉంటారు, కానీ ఆ హృదయం ధ్వనించేస్తుంటుంది, దయించేస్తుంటుంది. అందుచేత అష్టమ శని ప్రభావం అది. భాగ్యంలో రాహు, భాగ్యాధిపతి రాహు అంటే తండ్రి స్థానంలో ఉన్నటువంటి రాహు కుటుంబానికి వ్యతిరేకం అవుతుంది. ఇక్కడ పితృ వంశీకులతో విరోధము ఎవరికి? ఈ కర్కాటక రాశి వారికి. అంటే కుటుంబాధిపత్యంలో కానీ, ఒక బంధువర్గంలో కానీ, స్నేహితులతో సన్నిహితులతో కానీ విరోధము సంభవిస్తుంది. జాయింట్ తగాదాలు ఉంటాయి. వ్యాపారంలో కొన్ని లావాదేవీలకి ఇబ్బంది కలుగుతుంది. ఇవన్నీ మనం చాలా జాగ్రత్తగా చూడాలి. అయితే అవివాహితుల వివాహం విషయంలో పరిస్థితి ఏంటి? అవివాహితులు అంటే పెళ్లి కానివ్వండి, స్త్రీలు కానీ పురుషులు కానీ, వాళ్ళకి ప్రేమలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ప్రేమలు ఫలిస్తున్నాయా ఫలించవా, ఇలాగ మనం అన్నీ ఆలోచించుకున్నట్టుగా మాత్రం వీళ్ళు ఏముందంటే తొందరపడి నిర్ణయాలు తీసుకొని రాదు అని ఇక్కడ ఈ నెలలో చెప్తుంది. తొందరపాటు నిర్ణయాలకి మీరు కొద్దిగా వాయిదాలు వేయాలి. తొందరపాటు పనికిరాదు. ఏదైనా సరే చేసేద్దాం, కొనేద్దాం, ఈ భూమి వచ్చింది ఏదైనా సరే కొనేద్దాం, 2 ఎకరాలు 3 ఎకరాల భూమి వచ్చింది రైతాంగం అనుకుంటాడు. అది ఏముందంటే దానివల్ల ఇబ్బందులే, అప్పుల్లో పడిపోవడం, అప్పులు చేయడం, రుణానికి తావు ఇవ్వకూడదు. రుణానికి తావు ఇచ్చామంటే ఆ రుణం పేరుకుపోతుంది. చాలా జాగ్రత్త. మనం బాకీ ఉండవలసిన వాళ్ళని మనకి ఇబ్బంది పెడుతుంటారు. మనం ఏదైనా సరే తెచ్చుకోవాలంటే మాత్రం కొద్దిగా ఆలోచించి చేసుకోవాలి. కొత్తగా ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఈ నెల వాయిదా తీసుకోండి. ఏదైనా వ్యాపారంలో కొత్తగా నిర్ణయాలు తీసుకుందాం చేద్దామంటే ఈ నెల వాయిదా తీసుకోండి. ఈ నెలలో మీరు ఆ శివారాధన చేయండి, మీకు అన్ని శుభ ఫలితాలు వస్తాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.